శ్రీమాన్ వెంకటనాథార్యః కవితార్కికకేశరీ వేదాంతాచార్యవర్యో మే సన్నిధత్తాం సదా హృది. రామానుజదయాపాత్రం జ్ఞానవైరాగ్యభూషణం శ్రీమద్వేంకటనాథార్యం వందే వేదాంతదేశికం. లక్ష్మీనాథసమారంభాం నాదయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్య అచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోస్య దయైకసింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదేవ నియమేన మదన్మయానాం. ఆద్యస్య న కులపదే బహుళాభిరామం శ్రీమత్తదంఘ్రియుగళౌ ప్రణమామి మూర్ధనా. భూతం సరస్స మహదాక్వయపట్టనాథ శ్రీభక్తిసార కులశేఖర యోగివాహాన్ భక్తాంగరేణుం పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. అన్నవయల్ పుదుమయాండాళరంగర్కు பன்னு திருப்பாவை வல்பதியம் இன்னிசையால் பாடிக் கொடுத்தாளை நற்பாமாலை பூமாலை சூடிக் கொடுத்தாளை சொல்லு. சூடிக் கொடுத்த சுடர் கொடியே தொல்பாவை பாடி அருள வல்ல பல்வளையாய் நாடினீ வேங்கடவர்க்கென்னை விதி என்ன இம்மாற்றம் நாம் கடவா வண்ணமே நல்கு. గోపికా జీవన స్మరణం గోవింద
గోపికా జీవస్మరణం.
గోవిందా గోవిందా.
గోవింద గోవింద.
ఈరోజు మనకు క్యాలెండర్ న్యూ ఇయర్ పర్వదినం. మనకి యుగాదినే పండగ. నూతన సంవత్సరం అంటే అది క్యాలెండర్ ఇయర్. ఎందుకంటే ప్రతి వాళ్ళకి కూడా అది డేట్ ఆఫ్ బర్త్, అది ఎప్పుడో ప్రాచీనంగా ప్రారంభం చేసి పెట్టేశారు. నమ్మకు అట్లా కాదు, మనకు ప్రభవ విభవ అని అరవై సంవత్సరాలు అది యుగాది నుంచి మనకి పర్వదినం స్టార్ట్ అవుతుంది. అయినా ఆనవాయిగా అందరూ ఏదో న్యూ ఇయర్ విషెస్ చెప్పుకోవడం సంప్రదాయం అయిపోయింది. కాబట్టి ఆ శుభాకాంక్షలు ఆంగిలేయ పుత్తాండు வாழ்த்துக்கள்.
నిన్నటి పాసురంలో నాయకనాయ్ నిండ్ర నందగోపన్, ఈ నందగోపన్ గురించి చాలా మెచ్చుకుంటే వాళ్ళు. ఎందుకంటే గోపగోపియర్గల్ అని చెప్పబడిన వృష్ణీ కులం అంటారు. ఆ వ్రజ మండలం, ఆ వ్రజమండలంలో ఉండే గోపికలకు ఉండే ఒక భక్తి శ్రద్ధ ఎవరికీ లేదు. అది శ్రీకృష్ణ స్వామి పరీక్షించేటప్పుడు ఉద్ధవ స్వామికి చెప్తున్నాడు. ఉద్ధవ స్వామి అక్రూరర్. క్రూరం అంటే ఏంటి? చాలా కఠోరమైన ఒక తత్వం. అక్రూరర్ అంటే చాలా సాధు ఆయన. ఈ అక్రూరర్ స్వామి ఆయన శ్రీకృష్ణుడుకు మిత్రుడు, ఉద్ధవ స్వామి మిత్రుడు. ఇక్కడ ద్వాపరయుగం ముగించేటప్పుడు ఈ మధ్యలో ఉద్ధవ స్వామిని ద్వారకాపట్నం నుంచి మా గోప గోపికలను చూసుకుని రండి బృందావనంకు వెళ్ళి అని శ్రీకృష్ణుడు పంపడం జరుగుతుంది. అప్పుడు స్వామి ఉద్ధవ స్వామి ప్రజమండలానికి వచ్చారు. వస్తే గోపగోపీలంతా ఆ కృష్ణ భావంతో ఉండేవాళ్ళు. వాళ్ళకి కృష్ణ తత్వం తప్ప ఏమి తెలీదు. శ్రీకృష్ణుడు జన్మించప్పుడే వాళ్ళకి ఆభరణాలు పెడితే ఆ ఆభరణాలను సంతోషంలో తారుమారుగా వేసుకునేవాళ్ళు. అట్లా వాళ్ళకి ఒక తత్వం అనేది వేరే, ఆ కృష్ణ తత్వం. ఆ కృష్ణ తత్వంలో ముంగిన వాళ్ళు. ఇక్కడ వాటికి దీనికంతా నాయకన్ ఎవరంటే శ్రీకృష్ణుడు తండ్రి నందగోపన్. ఆ బృందావనం చాలా సమృద్ధిగా ఉంటుంది. కృష్ణ కృష్ణాత్వ తత్వంకి ఈ ఉద్ధవ స్వామిని బృందావనం పంపించాడు స్వామి. బృందావనంకు వచ్చారు. అప్పుడు స్వామి దగ్గర ఒక ఆచార్య స్వామి వచ్చారని చెప్పి ఆయనకి గౌరవం ఇచ్చి ఒక గ్రహం నిర్మాణం ఏర్పాటు చేసి అక్కడ వంద ఆవుల్ని కట్టించి ఆయనకి పూట పూటకి ఏమి కావాలో స్వామికి ఆనుకూల్యంగా అన్ని చేశారు సేవలంతా. సాయంత్రం స్వామి ఒక సందేశాన్ని చెప్పడానికి వచ్చినప్పుడు స్వామి శంఖచక్ర కదాబాణే ద్వారకా నిలయచ్యుతా గోవింద పుండరీకాక్షం రక్షమాం శరణాగతమని చెప్పడం మొదలుపెట్టాడు.
ఒక గోపి లేచింది, ఆమె, స్వామి మీరు ఏదో చెప్తున్నారు మాకు అర్థం కాలేదు, శంఖం చక్రం ధరించిన వాడ ఏదో చెప్తున్నారు, అదంతా మాకు తెలీదు. మా కృష్ణస్వామి ఎలా ఉంటారంటే మొలతాడి కింద నాలుగు శంఖాలు ఉంటాయి, గోచి కట్టుకుని ఉంటాడు, నెమిలి ఉంటుంది, వేణు చేతిలో పెట్టుకుని ఉంటాడు అని చెప్పేటప్పుడు అసామాన్య భక్తులతో స్వామి ఎలా కలిశాడని ఉద్ధవ స్వామికి తెలిసిపోయి కళ్ళో నీళ్లు కారుతుంది. అంటే ఇప్పుడు ఉద్ధవ స్వామికి ఒక విషయం అర్థమైంది, నేనేదో భక్తి అనుకున్నాను, నాకన్నా మించిన వాళ్ళు ఎవరు లేదనుకున్నాను, కృష్ణ నువ్వు ఇట్లా చేసావా అని చెప్పి ఇప్పుడు ద్వారకకి వచ్చి కృష్ణుడి దగ్గర తత్వం అంతా చెప్తున్నాడు. అటువంటి భక్తి శ్రేష్టంలో ఉండేవాడిని వదిలేసి ఈ ద్వారకపట్నంకి ఎందుకు వచ్చావు కృష్ణ అంటాడు. అంటే ఆ గోప గోపియలకు ఉండే భక్తి మనకు కూడా లేదు. మనకేని కాదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లేదు అంత భక్తి వాళ్ళది, వాళ్ళ తత్వమే వేరే. అందుకు నిన్నటి పాసురంలో వాళ్ళు సభా మండపంకు వచ్చారు. సభా మండపంకు వచ్చి నాయకనాయనే పాసురంతో నందగోపన్ ఆ స్వామి గురించి చెప్పడం జరిగింది. ఈరోజు పాసురంలో అంబరమే తన్నీరే సోరే అరం చెయ్యం ఎంబెరుమాన్ నందగోపాల ఎழுந்திరాయ్ అన్నారు. అంబరం అంటే ఆకాశం. స్వామి ఒక ఔదార్యం, నందగోపన్ ఏది కూడా లోటు లేకుండా ఆ వ్రజమండలంలో ఉండే వాళ్ళకి దానం చేసేవాడు. అది వస్త్రం కానీ వాళ్ళకి కావాల్సిన వస్తువులు కానీ, అంటే ఒక్క ఒక్క గోవు ఉంటేనే అది కామధేను, కల్పక వృక్షం. ముప్పత్తు ముక్కోడి దేవర్கள் ఆ గోవుల మీద ఉంటారని సంప్రదాయం చెప్తుంది. ఆ ముప్పత్తు ముక్కోడి దేవర్கள் వచ్చేటప్పుడు చివరి స్టేజ్లో మహాలక్ష్మి వచ్చిందంట. వస్తే ఆమెకు స్థలం ఎక్కడ దొరికింది? కుంభీ భాగం. అక్కడ తోక, ఆ భాగంలోనే మహాలక్ష్మి వాసం చేసింది. అంటే ముప్పత్తు ముక్కోడి దేవరులంతా ఆ కామధేను మీద ఉన్నారు. అంటే లక్షలాది గోవులు ఉండే ఆ స్థలం, అందువల్ల నందగోపన్, ఆ నందగోప స్వామికి అంత ఒక శ్రేష్టం. అందుకని వీళ్ళు అన్నారు అంబరమే తన్నీరే సోరే అరం చెయ్యం. అరం చెయ్యం చాలా దానాలు చేసేవాడు.
ఎంబెరుమాన్ నందగోపాలాయ్ ఎழுందిరాయ్ అన్నారు. నందగోప స్వామిని వీళ్ళు లేపుతున్నారు ఈరోజు. ఇంకా స్వామి లేయలేదు, నందగోపం లేయలేదు. ఎందుకంటే శ్రీకృష్ణ తిరుమాళిగై లోపల స్వామి ఉన్నాడు. నిన్నటి పాసురంలో వాయిల్ కాపాన్ వచ్చి అడుగుతున్నాడు, మీరంతా ఎవరు అంటే వీళ్ళు చెప్తున్నారు ఆయర్పాడిలో ఉండే పిల్లలు మేము, చిన్న పిల్లలు అని చెప్పడం జరిగింది. అప్పుడు కూడా ఆ వాయిల్ కాపోన్ చెప్తున్నాడు ఏమని, దశావతారం అదే త్రేతాయుగంలో రాముడికి పరాక్రమం ఉండి అన్ని చేశారు. ఇప్పుడు ద్వాపరయుగం కలికి దగ్గరకు వచ్చింది, భూతన వచ్చింది, శకటాసురన్ వచ్చాడు, ముష్టిగన్ చాణూరన్ అందరూ వచ్చారు. కాబట్టి మీరు చిన్న పిల్లలంటే మేము ఎలా నమ్మేది అని చెప్పడం జరుగుతుంది. తర్వాత వీళ్ళు మమ్మల్ని చూస్తే అట్లా అనిపిస్తుందా అని వీళ్ళు ప్రార్థన చేసినాక సభా మండపం లోపలికి ఆ కృష్ణ తిరుమాళిగైని వాకిట్లు తీశాడు. లోపలికి వచ్చారు. ఈరోజు నందగోపన్ని లేపుతున్నారు. ఎంబెరుమాన్ నందగోపాలాయ్ ఇడిందిరాయ్. ఇంకా నందగోపన్ స్వామి లేయలేదు. తర్వాత వీళ్ళు అమ్మ దగ్గర వస్తున్నారు, యశోదమ్మ దగ్గర. ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్. యశోదమ్మని లేపడం జరిగింది. యశోదమ్మ లేచారు. ఇట్లా చూస్తే ఎంబెరుమాటి యశోద, ఎంబెరుమాటి పెరియ పిరాటి. పెరియ పిరాటి ఎవరు? శ్రీరంగంలో ఉండే రంగనాయకి తాయార్. పెరియ కోవిల్, గుడి అంటేనే అది కోవిల్ అని చెప్పిన మాటకి అర్థం ఏమంటే శ్రీరంగం. అది పెరియ కోవిల్, పెరియ గరుడన్, పెరియ పిరాటి, పెరియ పెరుమాళ్. పెరియ పెరుమాళ్ అదేంటి స్వామి పెరియ పెరుమాళ్ అంటే రామావతారంలో సాక్షాత్ విష్ణుమూర్తి రాముడు. ఆ రాముడు ఆరాధించిన స్వామి రంగనాథ స్వామి. కృతయుగం రంగనాథస్య. అటువంటి స్వామిని విభీషణుడికి ఇస్తాడు గుర్తుగా. అందుకే రాముడు పెరుమాళ్, పెరుమాళ్ ఆరాధించిన పెరుమాళ్ పెరియ పెరుమాళ్, పెరియ పెరుమాళ్, పెరియ కోయిల్, పెరియ గరుడన్, పెరియ పిరాటి. పిరాటి అనే మాటకి అంత శ్రేష్టంగా చెప్తున్నారు ఈ కృష్ణ భవనానికి వచ్చి. ఎంబెరుమాటి యశోదాయ్ అరివురాయ్.
అంబరమూడరు తోంగి ఉలహళంద. అంబరం ఆకాశం. ఇక్కడ స్వామి ఒక పరాక్రమం గురించి మూడు సార్లు తిరుప్పావైలో వస్తుంది, ఓంగి ఉలహళందల వస్తుంది. అట్లా ఇక్కడ చెప్తున్నారు, అంబరం మూడు అరుత్తు ఓంగి ఉలహు అళంద. స్వామి ఒక వామనావతారం చేసి ఆ వామనావతారంలో మహాబలి చక్రవర్తి దగ్గర యాచకం అడిగి మూడు అడుగులు పెడతానంటే ఆ విష్ణుమూర్తియే వచ్చి అడుగుతున్నాడు, నువ్వు జాగ్రత్తగా ఉండని కులగురు శుక్రాచార్య స్వామి చెప్తున్నాడు. అప్పుడు మహాబలి అంటాడు, అంతకన్నా భాగ్యం నాకేముంది, ఆ విష్ణుమూర్తి యాచకం అడుగుతున్నాడు, నేను ఇచ్చేస్తానని మాట ఇస్తాడు. ఇంకా శుక్రాచార్య స్వామి దత్తం చేసేటప్పుడు ఆ గిన్నె లోపల పురుగులాగా ఉంటే దర్భతో ఆ కళ్ళు తీసేస్తాడు. అది అడ్డంగా ఉండే ఎప్పుడు కూడా అర్ఘ్య ప్రదానం చేసి దానం ఇవ్వాల. అర్ఘ్యం నీళ్లు వదిలి అప్పుడు దానం ఇవ్వాల. విష్ణుబాదే దత్తం అని చెప్పి ఇవ్వాల. ఇట్లా అడ్డుకుంటే ఆ నీళ్లు బయటకు వచ్చేస్తుంది. అప్పుడు మహాబలి వామన స్వామికి ఇస్తాడు. ఈ మూడు అడుగులు కొలిసిన వాడు మూడు లోకాలు, ఈ పాతాళ లోకం అతల సుతల పాతాళ ఓం భూర్భూ సువహ అని పైన ఏడు కింద ఏడు పద్నాలుగు లోకాలు కొలిసిన వాడు. అంబరం మూడు అరుత్తు ఓంగి ఉలహళంద కుంభర్గోమానే అంటే నీ ఒక పరాక్రమం ఎటువంటిది అని చెప్పడానికి, దానికి కొలిచేదానికి మాకు కూడా మా వల్ల కాదది. అటువంటి స్వామి నువ్వు. అంబరం మూడరుత్తు ఓంగి ఉలహళంద ఉంబర్కోమాన్. ఉంబర్కోమాన్ అంటే ముప్పత్తు ముక్కోడి అమరులు దేవరులు ఉన్నారు కదా, వాళ్ళకి కూడా రాజు నువ్వే కదా. అంబరం మూడరుత్తు ఓంగి ఉలహళంద ఉంబర్కోమానే ఉరంగాది ఎழுందిరాయ్. ఇంకా మేమంతా వచ్చిన తర్వాత మీ సన్నిధానంకు వచ్చాను, స్వామి దర్శనమే మాకు భాగ్యం. కాబట్టి అంబరమూడరు తోంగి ఉలహళంద ఉంబర్కోమానే ఉరంగాదెழுందిరాయ్.
స్వామిని లేపడానికి వచ్చారు. అప్పుడు కొంచెం మనసులో ఏదో పడుతుంది. ఎట్లంటే ఆ భవనంలో బలరాముడు ఉన్నాడు. బలరాముడు త్రేతాయుగంలో రాముల వారికి లక్ష్మణుడాగా అవతారం చేసినవాడు, ఆదిశేషుడు. సెండ్రాల్ కుడయాం இருந்தால் సింగాదనమాం నిன்றால் மரபடையாம் நீழ்கடலுள் என்றும் మణివిళక్కాం కుంబొట్టాం కొల్గుం అణయాం తిరుమార్కు అరవు. అన్ని కైంకర్యాలు చేసేవాడు లక్ష్మణస్వామి. కానీ ద్వాపర యుగంలో బలరాముడుగా అవతారం. ఎక్కడ పోయినా కైంకర్యం చేస్తూ ఉంటాడంట, ముందు పుట్టాడు. ఇక్కడ వీళ్ళు అంటున్నారు స్వామిని లేపడంకు ముందు వరిస క్రమం ఉంది. మొదట్లో నందగోపన్ యజమానన్, తర్వాత యశోదమ్మ, ఇప్పుడు బలరాముని లేపుతున్నాడు. మాటకు వచ్చారు. శ్రీకృష్ణ స్వామి అంబరం మూడరుత్తోంగి ఉలగళంద అని చెప్పి అంబరం మూడరుత్తు ఓంగి ఉలగళంద ఉంబర్గోమానే ఉరంగాదు ఎழுந்திరాய் సెంబర్కడలడి సెల్వ బలదేవా. సెంబర్కడలడి అన్నారు. కడలంటే పాదం, బ్రహ్మ కడిగిన పాదము అని చెప్తాం కదా స్వామిది. అలా బలరాముని కడల్ పొర్కడల్ అంటారు. ఆ పాదానికి చెప్పి ఆయన్ని స్తుతిస్తున్నాడు. సెంబర్కడలడి సెల్వ బలదేవ ఉంబిயும் నీயும் ఉరంగేనో రెంబావాయ్. ఉంబి నీ తమ్ముడు, ఆ శ్రీకృష్ణుడు గురించి పాడాలా మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. నిన్న సభకు వచ్చి మిమ్మల్ని ఈరోజు లేపడం జరుగుతుంది. స్వామి ఒక కృపా కటాక్షం పొందాలని చెప్పి ఈరోజు అంటే ఆచార్యముఖేన అని చెప్పి రామానుజుల వారు ఒక ఆశీస్సులు ఈరోజు పొందుతున్నాం. అందుకే సెంబర్కడలడి సెల్వా బలదేవ ఆచార్యముఖాన వికాహే తీర్థబహుళాం శీతళాం గురు సంతతిం అని స్వామి వేదాంత దేశికుల వారు దయా శతకంలో చెప్తున్నారు. కొండ మీద ఉండే నదులు ఆకాశగంగై, పాప వినాశం, తుంబురు తీర్థం, శకర తీర్థం అని మూడు వందల అరవై నాలుగు తీర్థాలు, పుణ్య తీర్థాలు కొండ మీద ఉంది. ఇదంతా కూడా ముక్కోటి ఏకాదశి నాడు స్వామి పుష్కరిణిలో సంగమం అవుతుంది. అట్లా స్వామి ఒక పరాక్రమంతో ఆ నదులు గురు పరంపరై ప్రభావంని చెప్తుందంట. నదులు బిగాగే సీత తీర్థబహుళాం శీతళాం గురు సంతతిం, ఆ గురు పరంపరై ప్రభావం అంతా చెప్తుందంట. అట్లా గురు పరంపరై ప్రభావంలో స్వామి యొక్క పరాక్రమాన్ని గురించి ఆచార్యుల వారు ముఖేన వీళ్ళందరూ ప్రార్థన చేశారు. ఈరోజు సెంబొక్కడలడి సెల్వా బలదేవా పుంబియుం నీయుం ఉరంగు ఏలోరెంబావాయ్ అని ఈరోజు ప్రార్థన చేశారు. సాక్షాత్ కృష్ణ పరమాత్మ ఈరోజు వీళ్ళని కటాక్షిస్తున్నాడు. అంటే మీరందరినీ మిమ్మల్ని ఆండాళ్ గోష్ఠిని స్వామి ఈరోజు కటాక్షిస్తున్నారు. అంతా లేచి ఇప్పుడే చూస్తున్నాడు, ఆహా మా సభామండపంకు అందరూ గోష్ఠీలు అందరూ వచ్చేసారా అని స్వామి కృపా కటాక్షం ఈరోజు పర్వదినంగా కూడా అనొచ్చు. పర్వదినంగా ఈరోజు స్వామి కటాక్షిస్తున్నాడు. ఇంకా రేపటి అందరు లేచి కొంచెం ఈరోజు త్వరగానే లేచారు, రావడం కూడా కొంచెం ఇదైంది. ఇంకా ఈరోజు స్వామి గురించి ఒక పాట పాడి కీర్తన నామ సంకీర్తనం చేస్తూ మనం సెలవు తీసుకుంటాం. నీలమేఘ శ్యామ
నీలమేఘ శ్యామ
రూపా గోపాల,
రూపా గోపాల,
నీలమేఘ శ్యామ
నీలమేఘ శ్యామ
రూపా గోపాల,
రూపా గోపాల,
నిత్యానంద స్వరూప
నిత్యానంద స్వరూప
కృష్ణ గోపాల,
కృష్ణ గోపాల,
దేవ దేవ దేవకీ
దేవ దేవ దేవకీ
బాలా గోపాల,
బాలా గోపాల,
దేవ దేవ దేవకీ
దేవ దేవ దేవకీ
బాలా గోపాల,
బాలా గోపాల,
వసుదేవకి బాలా గోపాల,
వసుదేవకి బాలా గోపాల,
వాసుదేవ వారిచ
వాసుదేవ వారిచ
నేత్రా గోపాల,
నేత్రా గోపాల,
శంకరాది సేవిత
శంకరాది సేవిత
శరణా గోపాల,
శరణా గోపాల,
శంఖచక్రధరణ
శంఖచక్రధరణ
స్వామి గోపాల
స్వామి గోపాల
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రాజ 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 మురళి
రసికా గోపాల
రసికా గోపాల
రాసమత్త రాధిక
రాసమర్త రాధిక
రమణ గోపాల
రమణ గోపాల
ప్రేమ భక్త మండల
ప్రేమ భక్త మండల
బాలా గోపాల
బాలా గోపాల
బృందావన వైకుంద
బృందావన వైకుంఠ
లోలా గోపాల
లోలా గోపాల
నీలమేఘ శ్యామ
నీలమేఘ శ్యామ
రూపా గోపాల
రూపా గోపాల
నిత్యానంద స్వరూప
నిత్యానంద స్వరూప
కృష్ణ గోపాల
కృష్ణ గోపాల
స్వామి గోపాల
స్వామి గోపాల
నేత్రా గోపాల
నేత్రా గోపాల
రమణ గోపాల
రమణ గోపాల
శరణ గోపాల
శరణ గోపాల
కృష్ణ గోపాల
కృష్ణ గోపాల.
జయ రాధే రమణ జయ రాధే రమణ
జయ రాధే రమణ జయ రాధే రమణ
జయ రాధా రమణ జయ రాధా రమణ
జయ రాధా రమణ జయ రాధా రమణ
జయ దేవ జగన్నాథ జయ రాధా రమణ
జయ దేవ జగన్నాథ జయ రామ రమణ
జయ దేవ జగన్నాథ జయ రాధా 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 రమణ
మథురా మురళీధర జయ రాధా రమణ
మధురా మురళీధర జయ రామ రమణ
మథురా మురళీధర జయ రాధా రమణ
మధురా మురళీధర జయ రామ రమణ
జయ దేవ జగన్నాథ జయ రాధా రమణ
జయ దేవ జగన్నాథ
హరే రామ్ గోపాలం భజ గోవిందం
హరే రామ గోపాలం
మమ జీవనం.
మమ జీవనం.
హరే రామ్ గోపాలం
హరే రామ గోపాలం
భజ గోవిందం మమ జీవనం.
భజ గోవిందం మమ జీవనం.
గోవిందం మమ జీవనం.
గోవిందం మమ జీవనం.
గోపాలం మమ జీవనం.
గోపాలం మమ జీవనం.
కృష్ణ రామ గోవింద
కృష్ణ రామ గోవింద
రామ కృష్ణ గోవింద
రామ కృష్ణ గోవింద
వెంకటరమణ గోవింద
వెంకటరమణ గోవింద
సంకటహరణ గోవింద
సంకటహరణ గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోకుల నందన గోవింద
గోకులనందన గోవింద
గోవింద గోవింద
గోవింద గోవింద
గోకుల నందన గోవింద
గోకులనందన గోవింద.
మథురా మురళీధర
మధురా మురళీధర
జయ రాధారమణ
జయ రాధా రమణ
జయ దేవ జగన్నాథ
జయ దేవ జగన్నాథ
జయ రాధారమణ
జయ రాధా రమణ.
నమస్తే విష్ణుచిత్తాయ మనోనందరియ హేతవే నందనందన సుందర్యై గోదాయ నిత్యమంగళం. ఆండాళ్ తిరువడిగళే శరణం.